అదే రాజుగారు, అది మీరు ఒక ప్రోగ్రామ్ చేశారు కదండి తిరుపతిలో.
అవును సార్, అవునండి. అదే గర్వాపసి గర్వ
ఆ ప్రోగ్రామ్ సంబంధించి తనకి గర్వాబ్ది కార్యక్రమం, ఆ ప్రోగ్రామ్ సంబంధించి ఇదానికి ఏదో డౌట్ ఉందంట అండి. మీరు మాట్లాడుతుంటారా? మళ్ళీ మధ్యలో జాయిన్ అవుతుంటాను.
ఎవరు సార్ మీరు రిలేటివ్ అండి అతను? హలో,
హలో.
చెప్పండి ఎవరు?
అన్న అదే నేనన్నా ఇక్కడ. అదే అన్న, అది తప్పు అంటారా అన్న అట్లయితే?
ఏంటండి?
అదే బైబిల్ తప్పు అంటారండి అట్లయితే?
మరి అదే కదా దాని అర్థం మేము చెప్తుంది.
ఆ,
అంటే మేము రిఫరెన్స్లు చూపించామండి, ఉత్తగా ఏదో నోటికొచ్చింది చెప్పేసి మనం చెప్పటం లేదు.
ఆ,
బైబిల్లో సళ్ళు బిసికించుకోవటం, నోట్లో పెట్టి చీకటం, బాగా మూడు వచ్చినప్పుడు తాటిగెలల్లాగా ఉన్నాయి, ద్రాక్ష గెలల్లాగా ఉన్నాయి, కొబ్బరి బోండాల్లాగా ఉన్నాయి, ఇట్లాంటి మాటలన్నీ కూడా చెల్లెలుగా సళ్ళు రాలేదు, చెల్లెలు ఇట్లాంటి మాటలు భయంకర వినలేని ఉన్నాయి అన్నమాట పాపం.
ఆ, ఆ, ఆ,
అందుకని ప్రజలందరినీ మేము చైతన్యవంతులు చేస్తున్నాం. ఇది బూతు గ్రంథం, దీన్ని నమ్మకూడదు బాసు, అది ఇది అని చెప్తున్నాం.
ఆ, ఆ.
చెప్పండి సార్, ఇప్పుడు మీకేమన్నా దీంట్లో మీరు ప్రోగ్రామ్ ఏమైనా చేస్తారా మీరు కూడా ఇట్లాంటిది ఏమన్నా? అంటే మీ ఊరు వస్తాం మేము కండక్ట్ చేయడానికి, అంటే ఖర్చు అంతా మేము భరాయిస్తాం.
అవునా? ఓకే ఓకే. మరి అదేనా మామూలు అది మరి ఆది కాండం నుంచి మరి ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృష్టించిన అని ఉంది కదన్నా, మరి అది రాంగ్ అంటావన్నా?
తమ్ముడు నీకు కామెడీ అనిపించట్లేదా ఈ విషయం, నువ్వు మాట్లాడిన విషయం?
కామెడీ కాదన్నా, అంటే మీరు
నువ్వేం చదువుకున్నావు? ఒక నిమిషం, నువ్వేం చదువుకున్నావు?
10th అన్నా.
10th pass అయినవా? మరి ఫస్ట్ సైన్స్ ప్రకారం భూమి ఏర్పడిందా సూర్యుడు ఏర్పడ్డాడా?
ఏంది?
ఫస్ట్ అసలు ఏర్పడింది బిగ్ బ్యాంగ్ థియరీ అని తెలుసా నీకు? విన్నావా పేరు ఎప్పుడైనా?
లే ఏంలే అన్న.
సరే, ఇవన్నీ తెలియదు నీకు, మరి నేనే ఎక్స్ప్లెయిన్ చేయాలి ఇంకా. నువ్వే అన్నావు దేవుడు భూమి ఆకాశాన్ని సృజించును. అసలు ఫస్ట్ వాక్యమే తప్పు బైబిల్. ఫస్ట్ గుర్తుపెట్టుకో తమ్ముడు, ఫస్ట్ సూర్యుడు ఉద్భవించాడు సైన్స్ ప్రకారం, తర్వాత గ్రహాలు కానీ తర్వాత కానీ భూమి ఏర్పడింది.
అవును.
కానీ బైబిల్ ప్రకారం మొదటి రోజు దేవుడు సూర్యుని భూమిని సృష్టించాడు, సూర్యునిగా సృష్టించింది భూమిని. మరి అక్కడే అయిపోయింది కదా. ఇంకా సైన్స్ ప్రకారం ఫస్ట్ సూర్యుడు పుట్టాడు, ఒక విస్ఫోటనం జరిగి విస్ఫోటనం నుంచి ఒక సూర్యుడు ఉద్భవించాడు అని చెప్పి సైన్స్ చెప్తుంది. గ్రహాలన్నీ కూడా అలానే వచ్చినాయి అని.
మరి అయిపోయింది కదా అక్కడ, ఇంక ఇంతకంటే ఏం కావాలి మనం దారుణమైన విషయాలు మాట్లాడుకోవడానికి?
అంటే అట్లయితే ఇది దేవుడు లేకపోతే ఈ సైన్స్ మామూలు ఈ భూమి ఇది ఆకాశం
తమ్ముడు ఇవన్నీ అసలు దేవుడి సంగతి ముందర పక్కన పెట్టు. ఫస్ట్ సూర్యుడు పుట్టాడని సైన్స్ చెప్తుంటే ఫస్ట్ భూమి పుట్టాడు కాదు తమ్ముడు. ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, నీకు ఎంత వయసు ఇప్పుడు?
25 అన్న.
25. ఇప్పుడు కాదు, ఫస్టే మీ నాన్నగారు పుట్టిన తర్వాత నువ్వు పుట్టావన్నావు, సారీ నువ్వు పుట్టిన తర్వాత మీ నాన్నగారు పుట్టారు అని చెప్తాను నేను.
ఏమన్నా
ఫస్ట్ నువ్వే పుట్టావు, తర్వాత మీ నాన్నగారు పుట్టారంటాను.
అట్లా అవుతుంది.
రైట్, కరెక్ట్ పాయింట్ పట్టుకున్నావు. ఇప్పుడు ఫస్ట్ సూర్యుడు పుడితే భూమి పుట్టిందని బైబిల్ ఎట్లా రాసింది మరి? ఫస్ట్ తండ్రి ఎవరు ఇక్కడ? సూర్యుడు. కొడుకు ఎవడు? భూమి. అలా కాకుండా ఫస్ట్ కొడుకే పుట్టాడు, తర్వాత తండ్రి పుట్టాడని చెప్పి బైబిల్ రాసింది. దీన్ని మనం ఎలా యాక్సెప్ట్ చేస్తాం?
అవునవును
ఆలోచించు నువ్వు ఒక్కసారి.
అదే అదే అన్న ఇప్పుడు
ఫస్ట్ వచనం తేలిపోయింది, ఇంకా మనం అసలు దీని గురించి మాట్లాడుకోవడం దేనికి? ఇదంతా బోగస్ అని తేలిపోయింది కదా.
అంటే ఇప్పుడు బైబిల్లో ఒక మనిషి ఉన్నాడన్నా,
మనిషా
ఇలాగే
తమ్ముడు, నువ్వు క్రిస్టియనా?
అట్లా కాదు బైబిల్లో మరి
నువ్వు క్రిస్టియనా తమ్ముడు?
క్రిస్టియన్స్ కాబట్టి చెప్తున్నాను.
అరే రే, పెద్ద సమస్య వచ్చింది తమ్ముడు. మీ ఊరు వచ్చి నేను ఎట్లా చేస్తాను ప్రోగ్రామ్? మరి నీకు నువ్వు క్రిస్టియన్ కదా, మరి నువ్వు దానికి వ్యతిరేకంగా మాట్లాడితే మీ ఊర్లో ఒప్పుకోరు కదా జనాలు. సార్ నువ్వు చెప్పాలని చెప్పు సార్, నువ్వు చెప్పు తమ్ముడు, నువ్వు చెప్పాల్సింది.
అది కాదు, ఏం లేదులేనా అన్నా. పోనా, నువ్వు ఎంత ప్రయత్నం చేసినా కానీ నిన్ను దేవుడు పట్టుకుంటాడు, కానీ ఎప్పుడు పట్టుకుంటాడో తెలియదు.
అమ్మ భలే కష్టం వచ్చింది తమ్ముడు, నన్ను పట్టుకుంటే ఎట్లా తమ్ముడు ఇప్పుడు? మరి నేను ఎక్కడా ఇప్పుడు తమ్ముడు, నేను ఒకటి గుర్తుపెట్టుకో, దేవుడు పట్టుకోవటం ఏంటి చెప్పు.
అవునా?
ఇప్పుడు ప్రపంచంలో క్రైస్తవ జనాభా ఎంతో తెలుసా తమ్ముడు నీకు? విన్నావు ఎప్పుడైనా అసలు ఇంత అని చెప్పి?
తెలియదన్నా నాకు, చెప్పనా?
230 కోట్లు క్రైస్తవ జనాభా ప్రపంచంలో.
ఓకే అన్నా.
ప్రపంచ జనాభా ఎంతో తెలుసా నీకు?
తెలియదన్నా, చెప్పనా?
మరి ఏమీ తెలియదు తమ్ముడు, నీ ఏం చేయమంటావు చెప్పు. ఒక రాయి తీసుకొచ్చి నా నెత్తి మీద ఒకటి కొట్టు, నేను చచ్చిపోతాను. నీకు ఏమీ తెలియదు, దేవుడు వచ్చి నన్ను పట్టుకుంటాడని చెప్తావు. కనీసం నీకు సైన్స్ తెలియదు, జనాభా తెలియదు, ఏమీ తెలియదు. సరే నేను చెప్పదోసం చెబుతాను. ప్రపంచ జనాభా 800 కోట్ల మంది ఉన్నారు తమ్ముడు. దాంట్లో 230 కోట్ల మంది క్రైస్తవులు,
ఓకే ఓకే
దాంట్లో మళ్ళీ 130 మంది క్యాథలిక్లు.
ఓకే.
ఇదన్నా తెలుసా క్యాథలిక్ అంటే?
క్యాథలిక్ చర్చ్
అంటే ఏం చేస్తారు వాళ్ళు?
వాళ్ళు కూడా అదే కదా, యేసు ప్రభుని ఆరాధిస్తారు, మరియమ్మని ఆరాధిస్తారు.
అవి తప్పు తమ్ముడు, నువ్వు చెప్పింది కరెక్టే, ఇంకా పూర్తిగా లోతుగా చెప్పాలా?
ఓపిక ఉన్నాయిలేనా అంటే నువ్వు ఇదే
కాదు తమ్ముడు, నువ్వు నాకు తెలియదంటే నేను చెప్తాను తమ్ముడు, నువ్వు కష్టపడకు, నిన్ను కష్టపెడితే నాకు ఇష్టం. విగ్రహారాధన చేస్తారు వాళ్ళు క్యాథలిక్లు.
లేదండి
మరి ఆ మాట చెప్పాలి కదా. ప్రొటెస్టెంట్లు విగ్రహారాధన వ్యతిరేకిస్తారు, విగ్రహారాధన చేసిన వాళ్ళంతా నరకమే అని చెప్పి బైబిల్ చెప్పింది. ఇప్పుడు కేథలిక్లు విగ్రహారాధన 130 కోట్ల మంది వాళ్ళే, ప్రొటెస్టెంట్లు 100 కోట్ల మంది ఉన్నారు, భారతీయులు హిందువులు 100 కోట్ల మంది ఉన్నారు. ఇప్పుడు అసలు ఎవడు స్వర్గానికి వెళ్తారు, ఎవరు నరకానికి వెళ్తారు చెప్పు నీ లెక్క ప్రకారం. సరే దేవుడు నన్ను పట్టుకుంటాడను, శభాష్ మంచి మాటను, నీ నమ్మకం అది. ఇప్పుడు 100కు 130 కోట్ల మంది క్యాథలిక్లు స్వర్గానికి వెళ్తారా? 100 కోట్ల మంది ప్రొటెస్టెంట్లు స్వర్గానికి వెళ్తారా? ఉన్న హిందువులు 100 కోట్ల మంది వెళ్తారా? మిగతా ముస్లిమ్స్, జైనులు, సిక్కులు, లేకపోతే బౌద్ధులు కూడా ఉన్నారు, నేపాల్ సంబంధించిన వాళ్ళు కానీ చైనా సంబంధించిన నేపాల్ బుద్ధిస్టులు ఉన్నారు. వీళ్ళు కూడా, వాళ్ళు కూడా దాదాపు 70-80 కోట్ల మంది ఉంటారు బుద్ధిస్టులు చైనాలో. అసలు వీళ్ళు స్వర్గానికి పోయేది ఎవరు బైబిల్ ప్రకారం నువ్వు చెప్పు, నేను కూడా తెలుసుకుంటా.
అవునవును.
దేవుడు నన్ను పట్టుకుంటాడు లేదు తర్వాత చెప్దాం. చెప్పు తమ్ముడు, ఎవరు వెళ్తారు వీళ్ళలో స్వర్గానికి?
ఎవరెవరైతే పరిశుద్ధంగా జీవిస్తారో వాళ్ళు వెళ్తారు అన్న. దాంట్లో ఏముంది ఇప్పుడు?
తమ్ముడు నేను హిందువుని తమ్ముడు.
హిందూనే అన్నా, నేను కూడా పక్కా హిందూనే, పక్క హిందూనే, పక్క హిందూనే నేను కూడా అన్నా.
తమ్ముడు
మనం దేవుని చూసినామంటే చనిపోతామన్నా యాక్చువల్గా.
అన్న ఒక్క నిమిషం తమ్ముడు, నేను పరిశుద్ధంగా జీవించాను తమ్ముడు, కానీ యేసు దేవుడు కాదన్న.
అంటే నువ్వు అన్నా
నేను నరకానికి వెళ్తానా స్వర్గానికి వెళ్తానా? నీ లెక్క
నీ హృదయంలో ఆయనను స్వీకరించుకుంటే ఆయన హృదయం నీ అంటే.
నేను యేసు నమ్మను తమ్ముడు, యేసు దేవుడు కాదు అని చెప్పి నేను డిక్లేర్ చేసేసా. ఇప్పుడు నేను చనిపోయి, నేను మంచిగా బతికా, కానీ సంఘ సేవ చేశాను, సమాజానికి సేవ చేసి ఎంతో మందికి అన్నం పెట్టాను, ఎంతో మందిని చదివించాను.
జంప్ అండి, జంప్ జంప్ కలుపుదాం.
కలపండి కలపండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें।
వదిలేసి వాళ్ళు లిఫ్ట్ చేయట్లేదండి.
ఎత్తరండి ఇంకా మన దెబ్బ మామూలుగా ఉంది ఆడికి.
ఓకే అండి మరి.
సరే సార్, రైట్ అండి.